గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఏపీలో మహిళలకు ఒక శుభవార్త చెప్పిన చంద్రబాబు నాయుడు గారు. ఏమిటంటే అది, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఏడు వేల రూపాయలు ఆల్రెడీ ఇచ్చారు పెన్షన్ రూపంలో. అలాగే మరిన్ని సంక్షేమ పథకాలు, తల్లికి వందనం, అలాగే మహిళలకి నెలకు పదిహేను వందల రూపాయలు, ఇలాంటి సంక్షేమ పథకాలు ఆల్రెడీ ఒక వేలో తీసుకొచ్చారు. అందులో ఆగస్ట్ పదిహేను నుంచి చెప్పి నుంచి ఇస్తున్నారు అవి. అలాగే మహిళలకి ఫ్రీ బస్సు కానీ ఇవన్నీ. అలాగే కొత్తగా డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలకి పది లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు. ఈ పథకాలు అమల్లో సాధ్యమా కాదా అన్నది చెక్ చేస్తున్నారు. అలాగే పది లక్షల రుణాలు వారికి మంజూరు చేయబోతున్నట్టు ఆర్థికంగా వాళ్ళు బలపడేందుకు చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. డ్వాక్రా సంఘాల మహిళలకి రుణాలు అందజేస్తున్నారు. వడ్డీ కింద ఒక్క రూపాయి కూడా చెల్లించవలసింది. ఈవేళ పది లక్షలు ఇచ్చారు, పది మంది ఉన్నారనుకో, వాళ్ళు లక్ష రూపాయలు తీసుకుని వడ్డీ కింద ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా అసలు కట్టించుకునేలా ఈ రుణాలు ఇస్తున్నారు. అలాగే ఒక్క రూపాయి కూడా వసూలు చేయట్లేదు. అలాగే ఏపీలో మహిళలకి మరో పథకం కూడా అమల్లోకి రాబోతుంది. ఆడబిడ్డ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు మహిళలకి నెలకు పదిహేను వందలు అందివ్వబోతున్నారు. ఎన్నికలు ప్రచారం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో ఇది ఒకటి. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడానికి కష్టపడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే దీని అమలుపై సాధ్యం అవుతుందా లేదా అన్నది ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఆగస్టు పదిహేను నుంచి దీన్ని ప్రారంభించాలని అనుకుంటున్నారు. అలాగే నెలకిస్తారా, ఏడాదికి ఇస్తారా, పదిహేను వందల రూపాయలు నెలకిస్తారా, ఏడాదికి ఇస్తారా, మొదటి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చేస్తారా, లేదా మూడు వాయిదాలు చెల్లిస్తారా, స్పష్టత రావాల్సి ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో నుండి ఇరవై నాలుగు మధ్యకాలంలో అధికారంలో వైసీపీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను భారీగా అమలు చేసింది. వాటికి ప్రాధాన్యత ఇస్తూ ఆర్థికంగా రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. ఆడపిల్లలు చదువుకోవాలంటే కళలు రెక్కల పథకం, అంటే ఆడపిల్లలు చదువుకోవాలంటే కళలు రెక్కల పథకం తల్లికి వందనం పేరుతో సంవత్సరం పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నారు.
అలాగే ఆర్థిక పరిస్థితులు అనుకూలించాలని, అందరూ కష్టపడి పనిచేయాలని, సంపాదించాలని చెప్పే చంద్రబాబు నాయుడు గారు చివరకు సంక్షేమ పథకాల వైపు మొగ్గు చూపుతున్నారంటే అవి ప్రజల్లో తీసుకొచ్చిన మార్పు అర్థం చేసుకోవచ్చు. రాజకీయ విశ్లేషకులు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఈ తల్లికి వందనం ఇవన్నిటికీ కష్టపడి పని చేయాలి అన్న వేలోనే చంద్రబాబు నాయుడు గారు ఉండేవారు. ఇలాంటివి ఇవ్వడం వలన కొంచెం ఆర్థికంగా స్థిరపడతారు అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.